హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? సో, నెల పట్టిన తర్వాత మన సైడ్ ఎక్కువ ఇలా ముగ్గులేసుకుంటూ ఉంటాం కదా! ఈ నెల రోజులు అయితే ప్రతి గుమ్మంలోని చాలా కళగా, నిండుగా పెద్ద పెద్ద ముగ్గులు కనిపిస్తూ ఉంటాయి. హైదరాబాద్‌లో ఏంటంటే అందుకే ఎక్కువ అపార్ట్మెంట్స్ కాబట్టి ఇంత ముగ్గులేసుకునేంత సీన్ ఉండదన్నమాట మాకక్కడ. If in case Andhra వాళ్ళు ఉన్నా కూడా ఇంత పెద్ద పెద్ద ముగ్గులేసేంత స్కోప్ ఉండదు. ఎందుకంటే ఎదురు ఎదురుగానే ఇల్లు ఉంటాయి కదా! చిన్న స్పేస్ ఉంటది. ఇంకా తొక్కేస్తూ ఉంటారు. వేయాలని ఇంట్రెస్ట్ అయితే చాలా వరకు పోతది. నేను లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ప్రెగ్నెన్సీ కాబట్టి అక్కడే ఉండేమాట. ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్ నేను పొంగల్‌కి. సో, ఆ కడుపుతోనే కూర్చొని మంచిగా ముగ్గులైతే ఏసుకున్నాను. బట్ ఈ టైప్ ముగ్గులైతే నాకసలు రావుమాట. ఇది ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్‌లో ఉన్న ముగ్గులంటివి. ఈ డే ఈ డిజైన్స్ అయితే నాకసలు రావు. సో, అందంగా ఇంకా కనిపించడం కోసం పసుపు కలరు అండ్ రెడ్ కలర్‌ని పసుపు కుంకుమలాగా అనుకోని ఇవైతే వేసాము. అసలు ఆ వైట్ కాంబినేషన్‌లో ఇదైతే ఎంత నిండుగా అనిపించిందో, నిజంగా లక్ష్మీదేవి ఇంటికొచ్చేస్తదేమో అన్నట్టుగా వేసింది ఇదైతే. సో, నేను కూడా ట్రై చే ట్రై చేయాలనిపించింది ఈ ముగ్గులు చూసిన తర్వాత. డెఫినెట్‌లీ ట్రై చేస్తాను. ఈ ముగ్గు నచ్చితే గనక కామెంట్ చేసేయండి.